ఓం నమః శివాయ. శ్రీ విష్ణు రూపాయ నమః. ఈరోజు నేను మీకు ఒక ప్రత్యేకమైన మాల గురించి చెప్పాలి. అదే vaijayanti mala. తెల్లగా ఉంటుంది తామర గింజల్లా. దీన్ని వనమాల అని కూడా అంటారు. అయితే ఎవరైతే నిష్ఠాగరిష్ఠులై అమ్మవారికి పూజ చేస్తూ ఉంటారో, ఎవరికైతే మనశ్శాంతి ఉండదో, ఎవరికైతే ఆరోగ్యం సరిగా ఉండదో, ఎవరికైతే పనుల్లో ఆటంకాలు పడుతూ ఉంటాయో వాళ్ళు ఈ తెల్లగా ఉండే vaijayanti mala తెచ్చుకోండి. ఈ మాల తెచ్చుకొని మీరు దేవుడికి పూజ చేసినప్పుడు, అది పొద్దున్నే కానీ సాయంత్రం కానీ, ఈ మాల చేతిలో ధరించి మీరు ఓం నమః శివాయ అన్న మూల మంత్రం, లేదు మీకు ఇష్టం వచ్చిన మంత్రం, మీరు విష్ణువుని పూజిస్తారా, శివుణ్ణి పూజిస్తారా, రాముణ్ణి పూజిస్తారా అన్నది మీ ఇష్టం. మీరు ఓ గురువు గారి దగ్గర కానీ, మీకు నచ్చిన మంత్రాన్ని కానీ, మీకు ఉపదేశించిన మంత్రాన్ని కానీ మీ మనసులో ఎన్నిసార్లు వీలుంటే అన్నిసార్లు పూజా విధానం మీరు చెయ్యాలి. ఈ యొక్క vaijayanti mala మీ చేతిలో పట్టుకొని పూజ అయిన తర్వాత మీ మనసులో ఏ కోరిక అవుతుందో ఆ కోరిక తలుచుకుంటూ ఈ మాలతో మీరు కానీ ధ్యానం చేస్తే 100% అయిపోతుంది. కానీ వీలున్నంత వరకు ఈ మాలతో మీరు పూజ చేసిన తర్వాత, ఈ మాల మీ చెయ్యి ముట్టుకున్న తర్వాత 3 సార్లు తులసి నీళ్ళల్లో ముంచి తీసి శుభ్రంగా తుడిసి కాస్త ఎండకి పెట్టి ఈ మాల మళ్ళీ తీసుకొని వెళ్ళి లక్ష్మీదేవికి వేయాలి. లక్ష్మీదేవికి వేసిన తరువాత వీలుంటే ప్రతి శనివారం నాడు మీకు దగ్గరలో ఎక్కడైతే లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్ ఉందో అక్కడికి ఈ మాల తీసుకొని వెళ్ళి ఆ పంతులు గారికి చెప్పి ఓసారి ఆ స్వామివారి పాదాల దగ్గర పెట్టి మళ్ళీ తెచ్చి మీ ఇంట్లో పెట్టుకోండి. ఈ వైజయంతి మాలకు ఉన్న పవరు ఎవరు ఎక్స్పెక్ట్ చేయలేనిది. నాకు ఏ పనులు పెండింగ్ ఉన్నా, నా మనసు ఏదైనా సరిగా లేకపోయినా, అనుకున్న కార్యసిద్ధి పనులు ఏదైనా బ్రేక్ పడుతున్నా, నేను కూడా ఓం నమః శివాయ అన్న మూల మంత్రాన్ని ఈ వైజయంతి మాలతో నేను ధ్యానం చేస్తే 100% ఆ పనులు అయిపోతాయి. అలాగే ఎవరికైనా ఆరోగ్యరీత్యా సరిగా లేకపోయినా, వాళ్ళ పనుల్లో ఆటంకాలు వస్తున్నా, ఒకవేళ నా దగ్గరికి ఎవరైనా భక్తులు వచ్చి వాళ్ళు కొన్ని సమస్యలతో బాధపడుతూ ఉన్నారనుకోండి, అప్పుడు నేనేం చేస్తాను తెలుసా? నా దగ్గర ఉన్న ఈ vaijayanti mala వాళ్ళకి ఇచ్చి నేను మంత్రం చెప్తాను. ఈ మంత్రాన్ని 108 సార్లు ధ్యానం చేయండి, లేదు ఇంకా ఎక్కువ సార్లు ఉన్నా ధ్యానం చేయండి అని చెప్తాను. ఈ మాల తీసుకొని వెళ్ళి వాళ్ళు ధ్యానం చేసిన తర్వాత వాళ్ళకి ఎలాంటి సమస్య రాదు, ఎలాంటి సమస్య ఉండదు. ఈ యొక్క మాలతో మీరు పూజ చేస్తే, ఈ యొక్క మాలతో మీరు ధ్యానం చేస్తే, ఈ యొక్క మాల మీరు మెడలో ధరిస్తే ఇక మీకు తిరుగుండదు. మీరు కేవలం జపాలు ఉపయోగిస్తే జపాలకే ఉపయోగించాలి, మెడలో ధరిస్తే మెడలో ధరించాలి. మెడలో ధరించింది మళ్ళీ మీరు జపాలకు ఉపయోగించాలంటే 3 సార్లు తులసి నీళ్ళలో ముంచి తీసిన తర్వాత శుభ్రంగా తుడిసి దేవుడు బొట్టు పెట్టి తర్వాత జపానికి ఉపయోగించాలి. ఓసారి మన మెడలో వేస్తే చెమట తగులుతుంది, శౌచం పోతుంది. కనుక దీన్ని మళ్ళీ తులసి నీళ్ళలో పెట్టి తీసి దేవుడి దగ్గర పెట్టి పూజ చేసిన తర్వాతే మళ్ళీ మీరు జపాలకు ఉపయోగించాలి. అలా ఏ సమస్యలతో మీరు కొట్టుమిట్లాడుతూ ఉన్నారో, ఏ సమస్య మీకు ఇబ్బందికరంగా ఉంటుందో అని అనుకున్నప్పుడు ఈ యొక్క వైజయంతి మాలతో మీరు జపం చేస్తే మహా అద్భుతంగా ఉంటుంది. ఇది ఏ పూజ స్టోర్లోనైనా దొరుకుతుంది, ఎక్కడైనా దొరుకుతుంది. మహా అంటే ఒక 300 రూపీస్ ఉంటుంది అంతే. కానీ దీంతో చేస్తే ఉండే పూజా ఫలం మనం వెలకట్టలేనిది. అలాగే ఇంట్లో ఉన్న పెద్దవారు కానీ, ఇంట్లో ఏదైనా సమస్యలతో సతమతమవుతున్న వారు కానీ, పెళ్ళి కాని వారు కానీ, ఉద్యోగం ఇంకా బాగా చదువు రాలేదు అని అనుకున్నవారు కానీ, ఈ యొక్క వైజయంతి మాలతో మీరు అమ్మవారిని కానీ, ఆ మహాశివుణ్ణి కానీ, విష్ణువుని కానీ ధ్యానం చేస్తే మీరు ఏ కోరికతో అయితే మీరు ఈ మాల ధరిస్తారో ఆ కోరిక నెరవేరిపోతుంది. అందులో మీకు ఎలాంటి సందేహము వలదు. కృష్ణార్పణ.